రంగారెడ్డి జిల్లా షాద్నగర్ సమీపంలోని రాయికల్ టోల్ ప్లాజా దగ్గర వాహనాల తనిఖీలో గోవా నుండి హైదరాబాద్ తరలిస్తున్న పదకొండు గ్రాములు డ్రగ్స్ ని పట్టుకున్నారు షాద్నగర్ పోలీసులు. పక్కా సమాచారం మేరకు వాహనాలు తనిఖీ చేస్తుండగా కొండెం ప్రియాంకారెడ్డి, సాయి తేజ దగ్గర ఈ డ్రగ్స్ దొరికాయని, వీరు నూతన సంవత్సరం వేడుకల కోసం హైదరాబాద్ తీసుకువస్తున్నారు. గోవాలో అనాన్ అనే రష్యన్ మహిళ వద్ద వీటిని కొనుగోలు చేసినట్లు నిందితులు తెలిపారని, ఇంకా ఏడు మంది నిందితులు పరారీలో ఉన్నారని షాద్నగర్ ఏసీపీ రంగస్వామి తెలిపారు.
నిన్న మనకి విశ్వసనీయ సమాచారం మేరకు మన C P sir Cyberabad Avinash Mohan sir, అట్లాగనే D C P task S O T Rasheed sir, additional D C P Narayana sir, మా డీసీపీ శంషాబాద్ నారాయణ సారు వారి యొక్క పర్యవేక్షణలో ఎస్ఓటి రాజేంద్ర టీం రమణారెడ్డి సిఐ గారు, విజయకుమార్ సిఐ గారు, ఎస్ రాజశేఖర రెడ్డి ఎస్ఐ గారు, తర్వాత రాజవర్ధన్, రాజు, రమణ అనే సిబ్బందితో పాటు మా పోలీస్ స్టేషన్ నుంచి దేవకి ఎస్ఐ గారు, సిఐ ప్రతాపలింగం గారు అందరూ కలిసి మన రాయికల్ టోల్ ప్లాజా దగ్గర ఒక ఇద్దరు వ్యక్తులు అనుమానిత స్థితిలో కొన్ని డ్రగ్స్ పట్టుకొచ్చున్నారనే సమాచారంతో అక్కడ మనం అక్కడ జాయింట్గా రైడ్ చేయడం జరిగింది. వాళ్ళిద్దరిని అప్రహెండ్ చేసిన తర్వాత వాళ్ళు సెర్చ్ చేస్తే వాళ్ళ బ్యాగులో పదకొండు గ్రాముల ఎండిఎంఏ, సుమారు దాని యొక్క విలువ ఒక లక్ష రూపాయలు market value, present market value ఉంటుంది అది. దాన్ని వాళ్ళ యొక్క బ్యాగులో అవి ఉండడంతో వాళ్ళిద్దరిని కస్టడీలో తీసుకొని వాళ్ళు విచారిస్తే మనకు తెలిసిన విషయాలు ఏంటంటే వీళ్ళంతా కూడా ఫ్రీక్వెంట్గా గోవాకి వెళ్తారు. గోవాకి వెళ్ళి అక్కడ కొంతమంది గోవాలో శివ అండ్ భరత్ కుమార్ అనే వ్యక్తుల్ని కలిసి వాళ్ళ త్రూ డ్రగ్స్ తీసుకొని వస్తారు. వీళ్ళు మొన్న పోయిన సమయంలో వాళ్ళ దగ్గర డ్రగ్స్ అవైలబుల్ లేకపోతే రష్యన్ లేడీ అక్కడ అనా అనే ఒక రష్యన్ లేడీ అక్కడ ఉంటుంది. ఆవిడ దగ్గర నుంచి వీళ్ళు ఒక పదకొండు గ్రాములు ఎండిఎంఏ డ్రగ్స్ తీసుకొని ఇక్కడ హైదరాబాద్లో ఉన్న కొండాపూర్లో ఉన్న ఒక దినేష్ అనే వ్యక్తికి, ఇంకో దినేష్, అట్లా గిరీష్ వీళ్ళకి సప్లై చేయడం కోసమని ఇక్కడ వాళ్ళు వెయిట్ చేస్తూ ఉంటే మీన్ వైల్ మన పోలీసులు అప్రహెండ్ చేస్తారు. వాళ్ళ ఇంటరాక్షన్ మనకు తెలిసిందంటే ఎందుకు న్యూ ఇయర్ సెలబ్రేషన్ కోసము ఈ డ్రగ్స్ తీసుకొచ్చి ఇక్కడ సప్లై చేసి తీసుకొచ్చామని చెప్పారు.